ఓం శ్రీ శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ సద్గురు పాదుకాభ్యాం నమో నమః. వృషభ రాశి వారికి పౌర్ణమి తరువాత వృషభ రాశి జాతకులు భక్తిపరముగా కొంత శ్రద్ధని పెంచుకునేటువంటి అవకాశాలు బాగా గోచరిస్తున్నాయి. భగవంతుని మీద అపారమైనటువంటి శ్రద్ధని పెంచుతారు. అలాగే ఈ యొక్క దేవతా చరిత్రల మీద కూడా చక్కటి అవగాహనని పెంచుకుంటారు. సేవా దృక్పథముతో వృషభ రాశి జాతకులు పౌర్ణమి తర్వాత మరింత విశేషమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. పరివారముతో మీ యొక్క కుటుంబ పరివారము కానీ, బంధుమిత్రుల యొక్క పరివారము కానీ, స్నేహ పరివారముతో కానీ సత్సంగాలలో పాల్గొనటం ద్వారా వృషభ రాశి జాతకులు ప్రశాంతతని పొందుతారు. స్త్రీలు అనవసరమైనటువంటి విషయాల యందు తలదూర్చి ఇబ్బంది పడకండి. మీకు సంబంధం లేనటువంటి విషయాలు, మీకు అరాకొరా తెలిసినటువంటి విషయాల మీద ఆరాలని తీసి జీవితాన్ని పాడు చేసుకోవద్దు. భార్యాభర్తలు అన్యోన్యతతో ఉన్నంతకాలము మీ మధ్యలోకి ఎవరూ రాలేరు. మీ యొక్క జీవిత రహస్యాలను మీరు చెప్పుకుంటూ వెళితే ప్రతి ఒక్కడూ కూడా మన ముందు తమ యొక్క బుద్ధి కుశలతని తెలియచేస్తూ ఉంటాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి స్త్రీలు. ఈ యొక్క వృషభ రాశి జాతకులు మే మాసములో గోమాతని సేవించిన, పురాతనమైనటువంటి దేవాలయాలకు వెళ్ళి ధూపదీప నైవేద్యాలకి సహకరించిన ఉత్తమమైనటువంటి స్థితిని పొందగలుగుతారు. శివాలయములో సోమవారము పూట క్షీరాభిషేకం చేయించండి. వృషభ రాశి జాతకులు గోక్షీరముతో శివాలయంలో ఆ యొక్క పరమేశ్వరుడికి అభిషేకాలని అర్చనలని చేయించడం ద్వారా విశేషమైనటువంటి నవగ్రహ అనుగ్రహాలని వృషభ రాశి జాతకులు పొందగలుగుతారు. గోమాతకి పచ్చిగడ్డిని తినిపించండి. కుదిరితే గోమాతని దత్తత తీసుకుని పోషించండి. ఎంతో లాభాన్ని మీరు పొందగలుగుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.